డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
నేను హైదరాబాద్ లో ఉంటున్నాను. గత కొన్ని రోజులుగా నా ఎడమకాలి మోకాలు దగ్గర నొప్పి విపరీతంగా ఉంటుందండి. రెస్ట్ తీసుకుంటే, నిద్రపోతే మాత్రం ఇంకా ఎక్కువ అవుతుంది. వాకింగ్ చేస్తే, మార్నింగ్ లేచి వాకింగ్ చేస్తే కొద్దిగా రిలీఫ్ దొరుకుతుంది. వాటర్ బాటిల్ ఏదైనా కొంటే దాని మూత తీయడానికి కూడా రావట్లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఆ తర్వాత తలుపు గొల్లెం వేయటం కానీ, చిన్న చిన్న పనులు చేసుకోవటం కానీ రావట్లేదు. కుడి భుజాన్ని హ్యాంగర్ కున్న షర్ట్ కూడా తీయడానికి శక్తి రావట్లేదు.
అదే నొప్పి వల్ల అయితే మటుకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ మోస్ట్ కామన్ మీరు చెప్పిన ప్రజెంటేషన్. సో దగ్గరలో ఉన్న రుమటాలజిస్ట్ని కలవండి.
సార్.
అర్లీ డయాగ్నోసిస్ కీ అండి. ఒకటి సింపుల్ ఫార్ములా అండి, time into inflammation equals damage. అంటే ఎక్కువ రోజులు వాతం ఉంటే మనకు డ్యామేజ్ అనేది జరిగిపోతుంది. మందులు రెగ్యులర్గా వాడాలి. మీరు అన్నట్టు మీరు క్లినికల్గా మీరు చెప్పిన దాన్ని బట్టి డయాగ్నోసిస్ ఆర్థరైటిస్ లానే ఉంది. దగ్గరలో ఉన్న రుమటాలజిస్ట్ని కలవండి. Definitely you will have benefit. మీరు చెప్పిన condition can be easily solved అండి.